ఇంకా రెండు నిమిషాలలో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరూ ఇంకా రెండు నిమిషాలలో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరూ రండి, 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 నిలబడండి. గుంటూరి శేఖర్
సుధీర్ శర్మ సుధీర్ శర్మ
సుధీర్ శర్మ గారు మన ఓం నమ శివాయ. ఉదులాపురి పట్టణం యందు మన గోశాలలో మూడు సంవత్సరాల నుంచి మన శివ కళ్యాణం, స్వామివారి పార్వతి పరమేశ్వర కళ్యాణం మూడు సంవత్సరాల నుంచి ఘనంగా పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం వారు నిర్ణయిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఉదయాన్నే గోపూజ, తర్వాత గణపతి పూజ, తర్వాత స్వామివారి కళ్యాణము, అనంతరము అన్నదాన కార్యక్రమము. మూడు సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా ఈ కార్యక్రమము మన విశ్వబ్రాహ్మణ సోదరులతోటి జరుపుతున్నాము. మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసినందుకు మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మన పొదిలి పట్టణ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మూడవ వార్షికోత్సవంగా శ్రీ పార్వతీ నిర్మమహేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, కార్తీక వనభోజన వన సమారాధన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పొదిలి పట్టణ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం వారి ఆధ్వర్యంలో విశేషంగా శ్రీ వేద సన్నిధి శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క పూజాపీఠం అధ్యక్షులు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ నూతక్కి శివకృష్ణమాచార్యుల వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని స్వామివారి యొక్క అనుగ్రహం చేత కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం జరిగింది. విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారి యొక్క సౌజన్యంతో కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాం. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలని, మన పట్టణ పుర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సర్వదా సర్వత్రా పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందరికీ ఉండాలని, లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం అనేటటువంటి మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు ఉండాలని, ప్రతి ఒక్కరికి స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు మహదాశీర్వచనం తెలియజేస్తూ.